బాబు సూపర్ సిక్స్ పథకాలతో ఎన్నికల ప్రచారంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు దూసుకుపోతున్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని చెట్లమెట్ల, వైడిపాడు, కర్రోల గ్రామాల్లో గూడూరు ఎరిక్షన్ బాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్ర ప్రజలు విసిగిపోయారని, నవరత్నాల పేరుతో అన్ని వర్గాల వారిని మోసం చేస్తూ ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగిందని, గత చంద్రబాబు నాయుడు పరిపాలనకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు తేడా చూసి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఓటు వేసి, అసెంబ్లీ అభ్యర్థిగా గూడూరు ఎరిక్షన్ బాబుకు ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకునేందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని, బాబు సూపర్ సిక్స్ పథకాలు అన్ని వర్గాల వారికి మేలు జరిగే విధంగా ఉన్నాయని, రాష్ట్రానికి చంద్రబాబు ఎప్పుడు సీఎం అవుతాడని ప్రజలు ఎదురు చూస్తున్నారని, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, గొట్టం శ్రీనివాసరెడ్డి, జడ్డా రవి, గుమ్మా గంగరాజు, పాలంకయ్య, కాసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పెదారవీడు మండలం రాజంపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ఏ ఇంటి దగ్గర పోయినా ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. కారణం అంటే అంటే ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏ గ్రామాన్ని కూడా అభివృద్ధి చెందలేదు, ఏ సామాజిక వర్గం కూడా అభివృద్ధి చెందలేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు.
బాబా తప్పేట్లు ఆపమని చెప్పు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజలందరి ఆశీస్సులతోటి రైతులు, పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ సంక్ష మైనార్టీలు, అదేవిధంగా విద్యావంతులు, నిరుద్యోగులు, మరి ఉద్యోగ సంఘాలు అన్నీ వాళ్ళందరి యొక్క బలంతో నేను ఇక్కడ గెలవబోతా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఉన్నారు. కారణం ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి జరగాల, ఇక్కడ మా ప్రాంతం సంబంధించి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలా, మార్కాపురం కేంద్రంగా జిల్లా కావాలా, వలసలు ఆగిపోవాలా, పరిశ్రమలు రావాలని ప్రధాన లక్ష్యంతో ప్రణాళికతోటి మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా మరి మద్దతు పలుకుతూ భారీ ఎత్తున మరి జనాలు మా వెంట నడుస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో ప్రతిరోజు కూడా వలసలు జరుగుతూ ఉన్నాయి. భారీ చేరికలు మా నియోజకవర్గంలో జరుగుతున్న కారణం ఏంటంటే మరి త్వరలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతూ ఉంది. ప్రజలందరి ఆశీర్వాదాలతోటి నేను ఎమ్మెల్యేగా గెలవబోతున్నానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.